మెటల్ బ్రాకెట్స్ పంటి మీద ఉండటం వల్ల మాట్లాడడానికి కానీ నవ్వడానికి కానీ ఇబ్బందికరంగా ఉంటుంది.
అలైనర్స్ అనేవి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. సో అవి వేసుకున్నా కూడా కనిపించదు. So it's almost invisible.
అన్ని రకాల ఫుడ్స్ తినలేము. బ్రాకెట్స్ అండ్ వైర్స్ ఉండడం వల్ల తినడానికి ఇబ్బందికరంగా ఉంటుంది.
అదే అలైనర్స్ అయితే ఎలాంటి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉండవు. తినేటప్పుడు తీసేసి మళ్ళీ క్లీన్గా వాష్ చేసుకొని మళ్ళీ ఫిక్స్ చేసుకోవచ్చు.
బ్రాకెట్స్ అండ్ వైర్స్ వల్ల పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అవి కుచ్చుకోవడం వల్ల అల్సర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
అదే అలైనర్స్ అయితే స్మూత్ సర్ఫేస్ ఉండడం వల్ల ఇంజురీస్ ఏమి ఉండవు. అలాగే when compare to braces చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
ఎవ్రీ మంత్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఇనీషియల్గా ఫస్ట్ టూ విజిట్స్కి క్లినిక్కి రావాల్సి ఉంటుంది, like for consultation or scanning. తర్వాత నుంచి క్లినిక్కి రావాల్సిన అవసరం ఉంది.
పేషెంట్ ఎఫర్ట్స్ లేకుండా మొత్తం ఆర్థోడాంటిస్టే చూసుకుంటారు.
అదే అలైనర్స్ అనేది పేషెంట్ కొంచెం ఎఫర్ట్ పెట్టి 18 to 20 hours use చేయాలి రోజుకి. అలాగే టైం టైంకి సెట్స్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి.
క్లీనింగ్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. సరిగ్గా మెయింటైన్ చేయకపోతే cavities, white spots and gum disease వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
అదే అలైనర్స్ అయితే క్లీన్ చేసుకోవడం చాలా simple.
Fixed rate and affordable.
Aligners అనేది కేస్ స్పెసిఫిక్ ఉంటుంది. ప్రైసింగ్ వచ్చి నెంబర్ ఆఫ్ ట్రేస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.